నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. కేటీఆర్ కవిత వీళ్ళిద్దరి మధ్య ఇంకా గొడవలు తగ్గలేదా? మరి ఏం జరుగుతుంది వీళ్ళ మధ్యలో అనే విషయం గురించి ఒక క్లారిటీ తెచ్చుకుందాం. ఎందుకంటే గతంలో నుంచి కూడా ఎప్పుడైతే కవిత ఒక లేఖ రాసిందో వాళ్ళ ఫాదర్కి, ఆ లేఖ లీక్ అయినప్పటి నుంచి కూడా ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ కుటుంబం మొత్తం కల్వకుంట్ల కవి కుటుంబంలో ఒక గొడవ జరుగుతుంది అనే విషయం మీద అయితే ఒక క్లారిటీ అయితే మన అందరికీ ఉంది. దానికి సంబంధించినంత వరకు ఇంకా కేటీఆర్ వర్సెస్ కవితలానే ఉంటుందా, మరి బీఆర్ఎస్ జాగృతికి మద్దతు ఇస్తుందా, అసలు ఏం జరగబోతుంది అనే విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అందులో భాగంగా ఈ రోజు కేటీఆర్ ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినంత వరకు కూడా ఏం మాట్లాడారు ఏంటి అనేది అయితే ఒకసారి చూద్దాము. సంక్షేమంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్కు తాము ఎప్పుడైనా సిద్ధమేనని, చర్చ కోసం రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డి పల్లెకు రమ్మంటారా లేక కేసీఆర్ స్వగ్రామం చింతమడకకు మీరే వస్తారా, రావాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. సీఎంకు ప్రిపరేషన్కు టైం కావాలంటే డెబ్బై రెండు గంటలు సమయం ఇస్తున్నాం, ప్రిపేర్ అయ్యి రండి, అసెంబ్లీలో ప్రెస్ క్లబ్లో అయినా ఎక్కడైనా తాము చర్చకు రెడీ అన్నారు. ఇవేవి కాకుంటే ఈ నెల ఎనిమిదో తేదీ ఉదయం పదకొండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చకు మేము వస్తామని, అక్కడ సీఎంకు కుర్చీ కూడా వేస్తామన్నారు. సీఎం ఒక్కరే వస్తారా లేక కార్యకర్తలతో వస్తారో ఆయన ఇష్టం, మీడియా ముందు చర్చిద్దామన్నారు. ఇవాళ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీఆర్ రేవంత్ రెడ్డికి నదులు నదులు బేసిన్ల గురించి తెలియదు, బెండకాయలు తెలియదని సెటైర్ వేశారు. నీళ్లు నిధులు నియామకాల నినాదంతో మేము ఉద్యమం నడిపితే రేవంత్ రెడ్డి వచ్చాక నీళ్లను ఆంధ్రాకు, నిధులను ఢిల్లీకి, నియామకాలు ఆయన అనునాయకులకు ఇచ్చుకుంటున్నారని ఆరోపించారు. సో సంక్షేమాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు గాను ఇన్ రిటర్న్ గా కౌంటర్ కౌంటర్గా కేటీఆర్ ఏం మాట్లాడారు అనే విషయానికి ఇక్కడ మనం మాట్లాడుకుంటే, ఒకటి సీఎంకు ప్రిపరేషన్ ఏ విషయాలలో అంటే సంక్షేమాలు, అదేవిధంగా రైతులకి వాళ్ళు ఏం చేశారు అనే విషయాల మీద మాట్లాడాలి అని అనుకుంటే మాత్రం మేము చర్చకి సిద్ధంగా ఉన్నాము. ఇన్ కేస్ నిజంగా రేవంత్ రెడ్డి కూడా సిద్ధంగా ఉంటే రమ్మని చెప్పని, రేవంత్ రెడ్డి స్వగ్రామమైనా పర్లేదు, లేకపోతే కేసీఆర్ స్వగ్రామమైనా పర్లేదు, ఇదంతా కాదు అని అంటే ప్రిపరేషన్కి మేము డెబ్బై రెండు గంటల సమయం కూడా ఇస్తున్నాము. అసెంబ్లీలో అయినా రెడీ, ప్రెస్ క్లబ్లో అయినా రెడీ, ఎక్కడ అంటే అక్కడ చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కేటీఆర్ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం కూడా ఇక్కడ మాట్లాడడం ఏంటంటే, ఒకటి సెటారిక్గా మాట్లాడడం జరిగింది. ఏంటిదంటే నదుల బేసిన్ల గురించి, ఆ తర్వాత బెండకాయ గురించి కూడా తెలియదని చెప్పి సెటైర్లు వేయడం అనేది ఇక్కడ మనం చూడొచ్చు. అందులో నిధులు నియం నీళ్లు నియామకాలు అనే నినాదంతో తెలంగాణని తీసుకొస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి దాన్ని ఏం చేస్తున్నాడంటే నీళ్లు నీళ్ళనేమో ఆంధ్రాకి ఇస్తున్నాడు, నిధులనేమో ఢిల్లీకి పంపిస్తున్నాడు. అండ్ అదేవిధంగా నియామకాలు నియామకాల విషయానికి వచ్చేసరికి ఏమో ఆయనకి సంబంధించిన నాయకులకు, ఆయనకు అనుకూలంగా ఉన్న నాయకులకు ఆ నియామకాలు ఇచ్చుకుంటున్నారని చెప్పి కూడా కేటీఆర్ దీని గురించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత అసలు దీని గురించి మాట్లాడడానికి గల కారణాలు ఏంటిదంటే, కేసీఆర్ ప్రభుత్వం చేసినట్లు రైతులకు ఎక్కడా ఎవరు చెయ్యలేరు. సీఎం సభ పెట్టడం అంటే బూతులు ఛాలెంజ్లు ఉంటాయని దుయ్యబట్టారు. కేసీఆర్ స్థాయి రేవంత్ రెడ్డిది కాదు, మీకు మేము చాలన్నారు. బనకచర్లలో గోదావరి నీళ్లను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్ర చర్యలకు రేవంత్ రెడ్డి వంతపడుతున్న ప్రజలు చూస్తున్నారు. రైతులకు ఎవరు ఏం చేస్తున్నారో ప్రజలకు తెలుసు. రైతు రాజ్యం ఎవరు తెచ్చారో చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. ఒకటి ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నారు అని అంటే రైతులకు రైతులకు ఏం చేశారు, ఏంటి, ఏ ప్రభుత్వం చేస్తుందనే విషయానికి వచ్చేస్తే మా ప్రభుత్వం చేసుకొచ్చింది, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకొచ్చింది అని చెప్పి కూడా అటు కేటీఆర్ చెప్పడం, అదేవిధంగా దీని గురించి మాట్లాడదాం, చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్తారు ఎవరేం చేస్తున్నారు ఏంటి అనే విషయం గురించి అని చెప్పి కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. అండ్ కేసీఆర్ స్థాయి రేవంత్ రెడ్డిది కాదు అని చెప్పి కూడా వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అది కాకుండా ఇంకొక విషయం చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు ఆంధ్ర చర్యలకు. సో ఆంధ్ర బనకచర్లలో గోదావరి నీళ్లను ఆంధ్ర వాళ్ళు తీసుకెళ్దామని అనుకుంటుంటే దాని గురించి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పి కూడా ఇక్కడ వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అదే కాకుండా పదేళ్ల రైతులు కేంద్రంగా ప్రభుత్వం నడిపాం. కొమరంభీం జిల్లాలో ఎరువుల బస్తా కోసం అనేక బాధలు పడుతున్నారు. ఎరువుల పంపిణీ చేతకాని మీరు కేసీఆర్ ను చర్చకు పిలుస్తారా అని విమర్శించారు. ఎన్నికల కోసమే రైతు భరోసా ఇచ్చారని ధ్వజమెత్తారు. అన్ని వర్గాలను మోసం చేసి ఇంకా బకాయి ఇంకా బకాయించాలని చూస్తే ప్రజలు నమ్మరన్నారు. రాష్ట్రంలో ప్రజాపాలన నడవటం లేదని, ఇక్కడ నడుస్తుంది కోవట్ల పాలన అన్నారు. చంద్రబాబు కోవట్ తెలంగాణను ఏలుతున్నాడని కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి భావిస్తున్నారు. సో ఇక్కడ ఎగ్జాంపుల్ అనే తీసుకుంటారు, ఇది ప్రజాపాలన కాదు కోవట్ల పాలన, ఇది ప్రజాపాలన కాదు కోవట్ల పాలన అని చెప్పి కూడా ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. మరి దానికి సంబంధించిన అందరికీ ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది అని అంటే వాళ్ళ కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డినే ఈ మాట చెప్పారు. ఏంటి ప్రజాపాలనలో నడవడం లేదు, ఇక్కడ నడుస్తుందంట కోవట్ పాలన, చంద్రబాబు కోవట్ తెలంగాణను ఏలుతున్నాడని. సో ఇక్కడేంటి చంద్రబాబు కోవట్ తెలంగాణలో ఏలుతున్నారని అనిరుద్ రెడ్డియే చెప్పడం జరిగింది. అది కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే దాని గురించి మాట్లాడారు. కాంగ్రెస్లో ఒక్కరైనా నిజం చెప్పే వ్యక్తి మిగిలాడన్నారు. గత పదేళ్లు తెలంగాణకు తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసి ఆదిత్యనాథ్ దాస్ ను తీసుకొచ్చి రేవంత్ రెడ్డి తెలంగాణ సాగునీటి సలహాదారుడిగా పెట్టారని, మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవరైనా ఇలా చేస్తారా అని ప్రశ్నించారు. సో ఇక్కడ ఏంటిది అని అంటే ఆదిత్యనాథ్ దాస్. సో ఆదిత్యనాథ్ దాస్ ఎప్పటి నుంచో తెలంగాణకు వ్యతిరేకి. సో తెలంగాణకు వ్యతిరేకి కాబట్టి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి సాగునీటి సలహాదారులుగా ఎలా పెట్టుకుంటారు రేవంత్ రెడ్డి, ఎవరైనా పెట్టుకుంటారా అని చెప్పి ప్రశ్నించడం అనేది జరిగింది. సో ఎవరు మరి నిజమే కదా, ఇన్ కేస్ నిజంగానే ఒకరు మనకు యాంటీగా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి మన పక్కన పెట్టుకుంటామా? ఏ క్షణమైనా అది కాటేస్తుంది కదా. మరి అలాంటప్పుడు ఎలా పెట్టుకుంటారు అంటే కావాలని చెప్పి వీళ్ళేదో మాస్టర్ ప్లాన్ వేసుకున్నారు కదా అని చెప్పి కూడా దాని అర్థం అర్థమవుతుంది ఇంటర్నల్గా. ఈ రాష్ట్రంలో ఒక్క స్కీమ్ కొత్తగా అమలు కావడం లేదు, కానీ రాష్ట్ర అప్ప అప్పు బడ్జెట్ కాకుండా రెండు లక్షల కోట్లు చేరుతుందని ఆరోపిస్తున్నారు. ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ ఒకటి కూడా అమలు కాలేదని చెప్పి కూడా చెప్పుకురావడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి పే సీఎంలా మారి ఢిల్లీకి రాష్ట్ర రాష్ట్ర డబ్బులను పంపిస్తున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో వంద ఎమ్మెల్యేలు గెలుస్తామని సీఎం వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. సో వంద ఎమ్మెల్యేలను గెలుస్తాము, పదిహేను ఎంపీలని గెలుస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి సభలో చెప్పడం జరిగింది. ఈ విషయం మీద కూడా చర్చించడం జరిగింది. చర్చించి కౌంటర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీడియా వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. సో కేటీఆర్ని కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలలో భాగంగానే ఇక్కడ చూడండి, ఈ నెల పదిహేడున బీసీ రిజర్వేషన్ల కోసం జాగృతి ఆధ్వర్యంలో కవిత చేపట్టిన రైల్వే అంశాన్ని మీడియా ప్రస్తావించిన ప్రస్తావించగా కేటీఆర్ సమాధానం దాటివేసే ప్రయత్నం చేశారు. సో కవిత పేరు ప్రస్తావించకుండా బీసీ రిజర్వేషన్ల విషయంలో మా పార్టీ ఇక్కడ కాదు శాసనసభలో ప్రభుత్వాన్ని కడిగేశాం. మా పా మా ఎమ్మెల్యేలు ఆ రోజే బీసీలను మోసం చేస్తున్నారని ప్రభుత్వానికి చెప్పాం. కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిదని వారికి తెలుసని చెప్పాం. తెలిసి తెలిసి బీసీలను కాంగ్రెస్ మోసం చేస్తుందన్నారు. ఈ ప్రభుత్వం చేత మోసబడిన వారెవరు లేరంటూ సమాధానం చెప్పి వెళ్ళిపోయారు. అయితే ఇటీవల కవిత వర్సెస్ కేటీఆర్ మధ్య రాజకీయం బగ్గుమంటున్న బగ్గుమంటున్న చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రెస్ మీట్ లో కవి ప్రెస్ మీట్ లో మాట్లాడిన కవిత పార్టీతో తనకు ఉన్న సమస్యలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో కవిత ధర్నాకు బీఆర్ఎస్ మద్దతు ఉంటుందా అని మీడియా వేసిన ప్రశ్నకు కవిత పేరు చెప్పకుండా కేటీఆర్ సమాధానం చెప్పడంతో బీఆర్ఎస్ లో ఏం జరుగుతుందో చర్చ గుప్పమంటుంది. సో ఏంటిది అని అంటే బీసీ రిజర్వేషన్ల కోసం జాగృతి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడున ఈ నెల పదిహేడున రైల్వే అంశం అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు కవిత మరి కవితకి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తుందా అనే విషయానికి వస్తే దాని గురించి ఎలాంటి ఒక స్పష్టత చెప్పకుండా ఆన్సర్ ఎలా చెప్పారంటే బీసీని కాంగ్రెస్ ఎప్పటి నుంచో మోసం చేసుకుంటూ వస్తుంది, ఇంకా దీన్ని నమ్మే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. మరి కాంగ్రెస్ చెప్పింది ఆ రోజే మేము అసెంబ్లీలో కూడా దీని గురించి మాట్లాడాము, ఇప్పుడు కూడా నెక్స్ట్ మళ్ళీ మాట్లాడతాము అని చెప్పింది. కానీ నిజంగానే మద్దతు ఇస్తుందా లేదా అనే విషయం గురించి అయితే చెప్పలేదు. మరి దీని గురించి కేటీఆర్ కేటీఆర్ అయితే రెస్పాండ్ అవ్వలేదు. అంటే కవిత అంశం, కవిత పేరెత్తకుండా బీసీల అంశం గురించి మాత్రమే మాట్లాడారు. మరి దానికి సంబంధించినంత వరకు జాగృతి ఆధ్వర్యంలో ఏదైతే వాళ్ళు కార్యక్రమం చేపడుతున్నారో పదిహేడున, ఆ కార్యక్రమం గురించి కూడా ఆయన పెద్దగా ఏం మాట్లాడలేదు. ఒకటే మాట, బీసీలకి మేము వాళ్ళకి మద్దతుగా ఉంటాము, బీసీ రిజర్వేషన్ల గురించి మేము పోరాడతామని అన్నారు. కానీ ఎక్కడా కూడా కవిత పేరు ఎత్తలేదు. వీళ్ళు గతంలో నుంచి కూడా వీళ్ళిద్దరికి, కవితకు కానీ అటు కేటీఆర్ కానీ ఇద్దరికి కూడా పడట్లేదు. వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఒక పోరు జరుగుతుంది అనే విషయం తెలుసు. ఆ పోరు జరుగుతుంది కాబట్టే కవిత జాగృతి పార్టీ పెట్టింది అని చెప్పి కూడా అందరూ చర్చించుకుంటున్నారు. మరి దానికి సంబంధించినంత వరకు ఇప్పుడు కేటీఆర్ దీని గురించి కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
అని అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఇంకా వీళ్ళ మధ్యలో సమస్యలు సర్దుమనగలేదు, వీళ్ళ మధ్యలో సమస్యలు సర్దుమనగలేదు కాబట్టి ఇంకా ఇది ఏ స్థాయికి చేరుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. మరి ఏదైతే ఫోర్ సెవెంటీన్త్ రోజున పదిహేడో తారీఖు జూలై పదిహేడో తారీఖున జరగబోయే రైల్వే దానికి సంబంధించినంత ఆ కార్యక్రమానికి బీఆర్ఎస్ మద్దతిస్తుందా లేదా అని అయితే వేచి చూడాల్సి ఉంటుంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.